హాయ్ అండి, welcome back to my channel Kavya Daily Diaries. కొత్తగా ఎవరైనా చూస్తున్నారా? అయితే లైక్ చేసి వీడియోని చూడడం స్టార్ట్ చేసేయండి. వీడియోని లాస్ట్ వరకు చూసి మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. నా ఛానల్లోకి వెళ్ళి మిగిలిన వీడియోలు కూడా చూడండి. నేను అనేది డైలీ వ్లాగ్స్ తీస్తానన్నమాట. ఇది వచ్చేసి వెడ్నెస్డే వ్లాగ్ అండి. వెడ్నెస్డే అయితే పొద్దున్నే మంచిగా అంతా క్లీన్ చేసేసుకొని బయట అందంగా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేసుకోవాలి కదా, దానికైతే ముందు రోజు పూలన్నీ నేనైతే బయట పాడేనండి. ఒక కవర్లో వేసుకొని స్టోర్ చేసుకొని మంచి పువ్వులతో ఇలాగా పూజ గదిని మంచిగా డెకరేట్ చేసుకొని పూజ అనేది కంప్లీట్ చేసేసుకున్నాను. నేనైతే గ్రాసరీస్ తీసుకొచ్చామండి. దానికి సంబంధించినవన్నీ దేనికి దేనికి దానికి బాక్సులు అనేవి వేసేసుకుంటానన్నమాట అప్పటికప్పుడే. మళ్ళీ తర్వాత వేద్దాంలే అంటే మళ్ళీ తర్వాత మర్చిపోతాము, అట్లే ప్యాకెట్లు అట్లే ఉండిపోతాయి అన్నమాట. ఇది వచ్చేసి మినప్పప్పు అండి. ఏ డబ్బాలోకి సంబంధించిన ఆ డబ్బాలోకి అయితే ఫిల్ చేసేసుకొని పెట్టేసుకుంటానండి. నేనైతే డీప్ క్లీన్ అనేది టూ టైమ్స్, అంటే ఈ ఈ ఫస్ట్ టైం గ్రాసరీ తెచ్చుకుంటాం కదా, నెక్స్ట్ టైం తెచ్చుకున్నప్పుడు కాకుండా థర్డ్ టైం అయితే ఖచ్చితంగా క్లీన్ చేసుకుంటాను. ఇవి వచ్చేసి రాగులు అనమాట. రాగి పిండి చేద్దామని చెప్పి నానబెడదామని చెప్పేసి రాగులు అనేది తెచ్చుకున్నాను. ఈరోజు పప్పు టమాటా చేద్దామని దానికోసం అయితే పప్పు అనేది నానబెట్టుకుంటున్నానండి. ఇలాగా హస్బెండ్కి ఆఫీస్ కానీ ఇలాగ క్యారేజ్ పెట్టే పని ఉంటే పొద్దున్నే క్యారేజ్ అయిపోతుంది, టిఫిన్ అయిపోతుంది, కొంచెం ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మనకు కూడా పొద్దున్నుంచి వంటగదిలోనే కూర్చోకుండా పొద్దున్నే వంట టిఫిన్ అన్నీ ఒక్కసారిగా అయిపోతే కొంచెం ఫ్రీగా అనిపిస్తుందండి. నాకులా ఎంతమంది ఆలోచిస్తారనేది నాకైతే కామెంట్ చేసేయండి. ఇంకా పప్పు అయితే నానబెట్టేసుకున్నాను కదండి. ఆ ఫస్ట్ కడుక్కున్న ఫస్ట్ వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ అయితే నేనైతే వేస్ట్గా పాడేయను సింక్లో. నేను ఇండోర్ ప్లాంట్స్ అనేవి చాలా బాగా పెంచుకుంటానండి, నాకైతే ఇష్టము, వాటికైతే వేసేస్తానన్నమాట. ఇలాగ బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు దాంట్లో అయితే వేసుకోవాలి. ఇలాగ టమాటాలు కోసుకొని పచ్చిమిరకాయలు కూడా కోసేసుకున్నాను. మా పాప అయితే పడుకుందనమాట, ఇంకా తనైతే లేపాలి. ఇంకా చింతపండు అనేది నానబెట్టేస్తే పప్పు విజిల్ అయ్యేలోపు చింతపండు కూడా మంచిగా నానిపోతుంది. ఈ విధంగా స్టోర్ చేసుకుంటానండి నేను చింతపండుని. ఒక్కసారిగా బ్లా ఒక కేజీ అట్లా తెచ్చుకొని మిగిలినది ఫ్రిడ్జ్లో పెట్టుకొని అప్పుడప్పుడు ఇలాగ ఇలాంటి పింగాణి దాంట్లో పెట్టుకొని ఇలాగ వంటగదిలో స్టోర్ చేసుకుంటాను. మిగిలింది అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఒకసారి అయితే ఖచ్చితంగా మనం కడుక్కోవాలండి చింతపండు, ఎక్కడెక్కడ ఆరబెడతారు కదా, మట్టి అనేది ఉండిపోతుంది అనమాట దాంట్లో. బాగా కడుక్కున్న తర్వాత వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. పప్పు అయితే విజిల్కి అయితే పెట్టేశాను. ఆ విజిల్ వచ్చేలోపు ఇవైతే నానిపోతాయి. ఇంక ఇక్కడ రైస్ కూడా పెట్టేశాను. ఇప్పుడు వెళ్ళి మా పాపని లేపి ఆమెని రెడీ చేసి అయ్యేలోపు ఇక్కడ రైస్ రెడీ అవుతుంది. ఈరోజు అయితే టిఫిన్ వచ్చేసి చిత్రాన్నం అనమాట. ఇంకా అంతా రెడీ అంతా అయిపోయిందండి. పాపని రెడీ చేసాను, టిఫిన్ తినిపించేశాను. ఇంకా మా హస్బెండ్కి అయితే క్యారీస్ కూడా పెట్టేస్తున్నానండి.
నా డైలీ వ్లాగ్స్లో ప్రతిరోజు ఈ విధంగానే ఉంటుందండి. మీ కనుక నచ్చితే ఒక లైక్ చేసేయండి. ఇంకా మా పాప స్కూల్కి అందరూ వెళ్ళిపోతున్నారు కదా, ఇంకా ఇప్పటి నుంచి నాకు కొంచెం ఫ్రీ టైం అనేది దొరుకుతుందన్నమాట. సెల్ఫ్ కేర్ కూడా చేసుకోవచ్చు ఇలాంటి టైంలోనే.
బాయ్ అమ్మ, కూలికి రా అమ్మా. నువ్వు త్వరగా వచ్చేయమ్మ, నేను కూల్లో.
ఇలా చెప్పేసి మా పాప స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. ఇంకా మధ్యాహ్నం అయితే ఇంటికి వచ్చేసాక స్మైలీ ఇచ్చారంట. దానికి ఎందుకు ఇచ్చారు అంటే డ్యాన్స్ డ్యాన్స్ వేసానమ్మా అందుకు ఇచ్చారా అని చెప్పేసి అంటుందన్నమాట. ఇంకా ఆమెకు టిఫిన్ ఆమెకు భోజనం పెట్టేసి మేము తినేసి అందరం తినేసాక కొంతసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత థర్స్డే నేను చేసుకున్న పూజ గది క్లీనింగ్ అయితే వచ్చేసానండి. మార్నింగ్ పూజ చేసుకున్నాను కదా, పువ్వులు చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇంకైతే తీసేయాలి కదా, తీసేసి క్లీనింగ్ అయితే చేసేసుకుంటున్నాను. థర్స్డే రోజు నేనైతే క్లీనింగ్ అనేది కంప్లీట్ చేసేసుకుంటానండి. పూజ గదిది ఇల్లు అనేది కూడా తడిగుడ్డ అనేది కంప్లీట్ చేసేసుకుంటాను. ఫ్రైడే రోజు అయితే మార్నింగ్ హాల్ ఒకటే పెట్టుకుంటానండి. ఈ ఫ్రైడే రోజు అలాంటివి ఏమీ చేయకూడదు అంటూ ఉంటారు కదండి, నేను ఒక దగ్గర విన్నాను, ఆ విధంగానే తెలిసింది. లేకుంటే నాకు ఫస్ట్లో నార్మల్గానే చేసేసేదాన్ని. ఫ్రైడే రోజు క్లీన్ చేసుకుంటూ ఉండేదాన్ని అనమాట. తర్వాత ఫోన్ తర్వాత తెలిసిందనమాట అలా చేయకూడదని చెప్పేసి. అందుకే ముందు రోజే తడిగుడ్డ ఇవన్నీ పెట్టుకుంటున్నాను. మా అమ్మ వాళ్ళు అలాగే చేసేవారండి, మా నాన్నమ్మ మా అమ్మ. కానీ నేను పెళ్ళైన తర్వాత అయితే నాకైతే కుదరట్లేదని చెప్పి థర్స్డే రోజు అయితే చేసేదాన్ని కాదు, ఫ్రైడే మార్నింగే చేసేదాన్ని. ఇంకా తర్వాత తర్వాత అయితే ఇంక ఇలా డైలీ రొటీన్ కింద థర్స్డే రోజు అయితే కంప్లీట్ చేసేసుకుంటే మంచిది అని చెప్పి నాకే అనిపించి ఇంకా థర్స్డే రోజు అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా దేవుడి పటాలను కూడా ఇలా తడిగుడ్డ పెట్టుకొని బొట్లన్నీ క్లీన్ చేసుకుంటానండి. అయితే ఫ్రైడే రోజు అయితే ఫ్రెష్గా గంధం కుంకుమ అన్నీ రెడీ చేసుకొని పొద్దున్నే లేచి అంతా క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయాక ఫస్ట్ నేను పూజ అనేది కంప్లీట్ చేసేసుకుంటానండి. ఫ్రైడే రోజు ఎక్కువ మంత్రాలు అనేవి చదువుకుంటాను, దానికోసం కొంచెం తొందరగా లేచి అంతా కంప్లీట్ చేసేసుకుంటానన్నమాట. ప్రతి ఫ్రైడే ఒకే విధంగా ఉంటుందని చెప్పలేను, ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా ఉంటుంది. పీరియడ్స్ వచ్చినప్పుడు అయితే అస్సలు ముట్టుకొని కూడా ముట్టుకోము కదా, అలాంటప్పుడు అయితే ఫ్రైడే రోజు కొంచెం లేట్గానే లేస్తాను. ఒక్కొక్క టైంలో పూజ ఊరికి వెళ్ళే టైంలో అలాంటి టైంలోనైతే నార్మల్గా దీపం పెట్టేసుకుంటానండి. నిత్య పూజ ఎలా చేసుకుంటామో ఆ విధంగా. మీరు ఫ్రైడే రోజు పూజ ఎలా చేసుకుంటారు, మంత్రాలు ఎక్కువ చదువుకుంటారా లేకుంటే ఏంటి అనేది నాకైతే కామెంట్ చేసేయండి. నేను చిన్నప్పటి నుంచి ఫ్రైడే రోజు అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట.
కాలేజ్ టెన్త్ క్లాస్ నుంచి కూడా నేనైతే ఫ్రైడే రోజు పూజ చేయకపోయినా ఖచ్చితంగా తల స్నానం అయితే చేసేదాన్ని. చిన్నప్పుడు అయితే ఫ్రై సాటర్డే మాటలు చేపించేది మా అమ్మ. ఇంకా కొంచెం పెద్ద అయిన తర్వాత నుంచి ఫ్రైడే చేసుకునే చేసుకోవడం అలవాటు చేసేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ అయ్యేటప్పటికి మా హస్బెండ్ వచ్చేసాక బాబా గుడికి అయితే వెళ్ళామండి. బాబా గుడికి వెళ్తే ఒక ప్రశాంతత, చాలా పాజిటివ్ వైబ్స్తో పాటు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మా పాప కూడా చాలా ఎంజాయ్ చేస్తుంది అనమాట అక్కడికి వెళ్ళినప్పుడు. ఇంకా ఆమె ఎంత హ్యాపీగా ఉంటుందంటే చెప్పలేమన్నమాట. చూసారా దేవుడిని ఎలా నమస్తే పెట్టేసుకుంటుందో స్పీడ్ స్పీడ్గా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, గంతులు వేసేస్తుంది. ఎందుకంటే ఫ్రీ ప్లేస్ కదండి, ఇంకెవ్వరు ఏం రిస్ట్రిక్షన్స్ ఏమి పెట్టరు, పిల్లలు ఎలా ఉన్నా సరే ఏమి అనరనమాట. బాబాకైతే ఇక్కడ ఉయ్యాలు ఊపేస్తుంది అనమాట, ఊపేసింది. ఇంకా నమస్తే పెట్టేసుకొని మా వ్లాగ్ అయితే ఈ విధంగా కంప్లీట్ అయ్యిందండి. మీకు కనుక నచ్చితే లైక్ చేసేయండి. బాయ్ అండి.